ఓం నమో శ్రీ ఆంజనేయ నమో నమః నమో నమః. ఈరోజు శ్రీ హనుమత్ జయంతి కదా. మరి హనుమత్ జయంతి పూజల్లో పాటలు పాడుతున్నారు. మరి పూజలు పాటలు పూజలు చూస్తూ పాటలు వినేసేద్దాం రండి. పాడుతున్నవారు శ్రీమతి శారద మరియు విజయలక్ష్మి వర. ఇంకెందుకు ఆలస్యం, వినేయండి, చూసేయండి.
జై శ్రీరామ్. నీ సరి ఎవరయ్యా ఆంజనా కేసరి హనుమయ్యా, నీ సరి ఎవరయ్యా ఆంజనా కేసరి హనుమయ్యా. దాసుడనేనయ్యా బ్రతుకునా బాసట నీవయ్యా, దాసుడనేనయ్యా బ్రతుకునా బాసట నీవయ్యా. నీ సరి ఎవరయ్యా ఆంజనా కేసరి హనుమయ్యా, నీ సరి ఎవరయ్యా ఆంజనా కేసరి హనుమయ్యా. చూసి రమ్మని లంకకు పంపితే కాల్చి వచ్చినావు, లంకను కాల్చి వచ్చినావు. చూసి రమ్మని లంకకు పంపితే కాల్చి వచ్చినావు, లంకను కాల్చి వచ్చినావు. సీతను చూచి వచ్చినావు, శిరోమణి తీసుకొచ్చినావు. సీతను చూచి వచ్చినావు, శిరోమణి తీసుకొచ్చినావు. నీ సరి ఎవరయ్యా ఆంజనా కేసరి హనుమయ్యా, నీ సరి ఎవరయ్యా ఆంజనా కేసరి హనుమయ్యా. రామచంద్రుని ఆలింగన సన్మానమందినావు, శ్రీరామ పాదము పొందినావు. రామచంద్రుని ఆలింగన సన్మానమందినావు, శ్రీరామ పాదము పొందినావు. రాముని కరుణ పొందినావు, నిజముగ రామబంటు నీవు. నీ సరి ఎవరయ్యా ఆంజనా కేసరి హనుమయ్యా, నీ సరి ఎవరయ్యా ఆంజనా కేసరి హనుమయ్యా.
భక్తి పరీక్షకు నిలబడి మరి నీ గుండె చీల్చినావు, రాముని ఎదను చూపినావు. భక్తి పరీక్షకు నిలబడి మరి నీ గుండె చీల్చినావు, రాముని ఎదను చూపినావు, అనితర భక్తి చాటినావు. భక్తికి మారు పేరు నీవు, అనితర భక్తి చాటినావు, భక్తికి మారు పేరు నీవు. నీ సరి ఎవరయ్యా అంజనా కేసరి హనుమయ్యా, నీ సరి ఎవరయ్యా అంజనా కేసరి హనుమయ్యా. రామ రామ అని ఘోషించే జపసాగరమే నీవు, రామ రామ అని ఘోషించే జపసాగరమే నీవు. శ్రీరామనామాంబుధి నీవు, శ్రీరామనామాంబుధి నీవు. రాముని భక్తులకే నీవు ఆత్మబంధువైనావు, రాముని భక్తులకే నీవు ఆత్మబంధువైనావు. నీ సరి ఎవరయ్యా అంజనా కేసరి హనుమయ్యా, నీ సరి ఎవరయ్యా అంజనా కేసరి హనుమయ్యా, అంజనా కేసరి హనుమయ్యా, అంజనా కేసరి హనుమయ్యా, అంజనా కేసరి హనుమయ్యా.
పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరిగి నానా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు. రక్కసుల పాలికి రణరంగ సూరుడు, వెక్కసపు ఏకాంగ వీరుడు. రక్కసుల పాలికి రణరంగ సూరుడు, వెక్కసపు ఏకాంగ వీరుడు. దిక్కులకు సంజీవి తెచ్చిన ధీరుడు, దిక్కులకు సంజీవి తెచ్చిన ధీరుడు, అక్కజమైనట్టి ఆకారుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు.
దేవకార్యముల దిక్కు వరేణ్యుడు, భావింపగల తపఫల పుణ్యుడు. దేవకార్యముల దిక్కు వరేణ్యుడు, భావింపగల తపఫల పుణ్యుడు. శ్రీ వెంకటేశ్వర సేవాగ్రగణ్యుడు, శ్రీ వెంకటేశ్వర సేవాగ్రగణ్యుడు, సావధానుడు సర్వశరణ్యుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరిగినానా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు. తను మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. ఏమయ్యా ఓ రామయ్యా, ఎలా సేవించాలయ్యా, నేను ఏమని కీర్తించాలయ్యా, ఏమయ్యా ఓ రామయ్యా. కమ్మని చరితం రాద్దామంటే కవి వాల్మీకిని కానయ్యా, గానముతో కొలవాలంటే ఘన త్యాగయ్యను కానయ్య, ఆశతో కోవెల కడదామంటే తహసీల్దారును కానయ్య, ఆఖరికి మనసిద్దామంటే.